వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కానీయకుండా బాధ్యతాయుతంగా పనిచేస్తానని మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కురసల కన్నబాబు పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కురసాల కన్నబాబును పార్టీ అధిష్టానం ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా నియమించిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమవారం కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట వైద్యనగర్లో గల కన్నబాబు నివాసంలో ఆయన్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కన్నబాబుకు శాలువాలు, పూలమాలలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కురసాల కన్నబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఎప్పుడూ ప్రాధాన్యత ఉంటుందని మరోసారి నిరూపితమైందన్నారు. పార్టీ అధిష్టానం మరియు అధినాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కానీయకుండా బాధ్యతాయుతంగా పనిచేసి పార్టీ తిరిగి పుంజుకునే విధంగా కష్టపడి పనిచేస్తానని తెలిపారు. గతంలో అధికారంలో ఉన్నప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేయాల్సి ఉంటుందని, ప్రజల్ని నేరుగా కలిసి వారి బాధలు, వ్యధలు తెలుసుకుని వారి పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ, మాజీ ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ, మాజీ civil supplies corporation director Jammalamadaka Nagamani Sharma, sarpanch Nemam Chinna, M P T C Sara Rajesh, Y C P senior నాయకులు పుల్లా చందు, పుల్లా కోటేశ్వరరావు, మాజీ మండల సేవాదల్ అధ్యక్షులు ఎం కృష్ణంరాజు, మాజీ మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చిల్లి దేవరాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర రీజియన్కి కోఆర్డినేటర్గా నన్ను నియమించినందుకు మా గౌరవ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. నాపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యత ఉంచినందుకు శక్తి వంచన లేకుండా పనిచేస్తానని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని కూడా చెప్తున్నా. అన్ని స్థాయిల్లోని నాయకులతోనూ కార్యకర్తలతోనూ మమేకమై సమన్వయం చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నా. ఉత్తరాంధ్రలో పార్టీ చాలా బలంగా ఉంది. మీరే చూశారు ఈ మధ్యకాలంలో అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలో కానీ ఇతర పరిణామాల్లో కానీ మంచి వాతావరణంలో కార్యకర్తలందరూ ఇన్వాల్వ్ అయి పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ అక్కడ ఇంకా బలోపేతం చేస్తాం. ఉత్తరాంధ్రలో పార్టీని బలోపేతం చేసేందుకు నా వంతుగా నాకు అప్పగించిన బాధ్యతల్ని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారికి.